ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరును తలుచుకుంటూ అమర్ బాల్కనీ నిల్చుని కంటతడి పెట్టుకుంటే అప్పుడే బాగి అక్కడికి వచ్చి, అయ్యో ఏంటండి ఈ కన్నీళ్ళు, ఎందుకు ఈ కంటతడి అని బాగి అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మ, నా ఆరు నా ఆరు ఇక్కడే నా చుట్టూనే తిరుగుతూ ఉందంట మిస్సమ్మ, నన్ను ఈరోజు కనిపెట్టలేకపోయాను అని అమర్ చాలా బాధపడుతూ తన బాధల్ని బాగితో పంచుకుంటూ ఉంటాడు. పిల్లలు నలుగురు సోఫాలో కూర్చొని ఆరు గురించే తలుచుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు ఎలా తెలుస్తుంది అమ్మ మనకు కనిపించదు కదా అని అమ్మ అంటే, మనల్ని రోజు అమ్మ చూస్తూనే ఉంటుంది. మనం చేసే ప్రతి పని కూడా అమ్మ చూస్తూనే ఉంటుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు అమ్మ సంతోషపడి ఉంటుంది అని ఆనంద్ చెబుతూ ఉంటే, అవును అని ఆకాష్ కూడా చెబుతూ ఉంటాడు. మనం కిడ్నాప్ అయినప్పుడు అమ్మ చూసి ఎంత భయపడి ఉంటుందో కదా అని ఆకాష్ అంటాడు. అవును అమ్మ అప్పుడప్పుడు నా పక్కనే కూర్చొని నన్ను జోకొట్టినట్టు అనిపిస్తుంది, అలా ఎందుకు అనిపించిందో నాకు ఇప్పుడు అర్థమైంది అని అంజు చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. మన కోట అరుంధతి ఈ ఇంటికి రక్షణ కవచంలా ఉందండి. స్వామీజీ ఏం చెప్పాడో విన్నారా అని రాథోడ్, సాదా శివం, నిర్మలమ్మ ముగ్గురు ఆరు గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం పిచ్చి పిల్ల, మనం పడ్డ కష్టాలన్నీ చూసి ఎంత బాధపడి ఉంటుందో అని సదాశివం అంటాడు. బాగి కూడా కళ్ళ నీళ్ళ నీళ్ళు పెట్టుకుని కంటతడి పెట్టుకొని, ఏంటండి అన్నీ తెలిసినా మీరే ఇలా చిన్నాళ్ళ మారిపోయారు, కంటతడి పెట్టుకుంటున్నారు, ధైర్యంగా ఉండండి అని బాగి చెబుతూ ఉంటే, నాకు అర్థం కావటం లేదు మిస్సమ్మ, ఆ దేవుడు ఆరుని నా జీవితకాలం దూరం చేసేసి చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడే పక్కన ఎందుకు పెడుతున్నాడు? నేను తన కోసం ఏడ్చిన ప్రతిసారి తను నా పక్కనే ఉంటూ నా కన్నీళ్లను తుడవలేక, నేను నీ పక్కనే ఉన్నాను అని చెప్పలేక ఎంత బాధపడి ఉంటుందో అని అమర్ చెబుతూ ఉంటే, అంతకు ముందున జరిగిన సంఘటనలన్నింటినీ మనకు చూపిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు మాత్రం మీరు ఇలా బాధపడుతూ ఉంటే అక్క చూసి తట్టుకోగలదా చెప్పండి? బాధపడకండి, నేను అమ్మని తలుచుకొని ఇలాగే ఒకసారి ఏడుస్తూ ఉంటే మా నాన్న ఏం చెప్పారో తెలుసా? మనకి ఇష్టమైన వాళ్ళు దూరం అయినప్పుడు వాళ్ళ జ్ఞాపకాలు మనకు హాయినివ్వాలి కానీ కన్నీళ్ళని కాదు. వాళ్ళకు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు మనకు చిరునవ్వే రావాలి కానీ కన్నీళ్ళు మాత్రం అస్సలు రాకూడదు. ఎందుకంటే మన కన్నీళ్ళను చూసి మన చుట్టూ వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడడం ఆపేస్తారు, మనసు తలుచుకోవడం ఆపేస్తారు. అందుకే అక్క గుర్తొచ్చిన ప్రతిసారి నీ ముఖంలో నుంచి కన్నీళ్ళు రానివ్వకుండా చిరునవ్వు వచ్చేలా చూసుకోండి. అప్పుడు అక్క కూడా చూసి సంతోషపడుతుంది. మీ జ్ఞాపకాల్లో అక్కని బ్రతికించండి అంటూ బాగి చెబుతూ ఉంటుంది. బాగి అమర్ చేతుల్ని పట్టుకుని ధైర్యంగా చెబుతూ ఉంటే అలాగే అని అమర్ కూడా కళ్ళతోటే బాగీని ఓకే అని చెబుతూ ఉంటాడు. తర్వాత నిర్మలమ్మ, చూడండి స్వామీజీ చెప్పినట్లు సాంప్రదాయబద్ధంగా ఆరు ఆస్తికల్ని గంగలో కలిపేయాలని, అలాగైనా అమ్మాయి ఆత్మకి శాంతి చేకూరుద్దాం అని చెప్పటంతో అలాగే అని ఒక మంచి రోజు చూసుకొని కలిపేద్దాం అని సదాశివం చెబుతాడు.
I don't
మనోహరి గదిలో చాలా చాలా సంతోషపడిపోతూ ఈ పరిస్థితులను మిస్ చేసుకోవద్దు.
Mommy, mommy. నాకాకం
మనకు చేశామనుకో ఒక్కసారి ఆరు ఆత్మ ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మిస్ అమ్మని అమర్ నుండి దూరం చేసేయచ్చు.
మమ్మీ బాక్ మమ్మీ.
నేను అమర్ని పెళ్లి చేసుకోవచ్చు, ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు. వెంటనే తొందర పెట్టి మరి ఈ పని పూర్తి చెయ్యాలి అని అనుకుంటూ అమర్ అమర్ అని కేకలు పెడుతూ హాల్లోకి వస్తూ ఉంటుంది. అందరూ
మనోలా
కేకలు పెట్టడంతో ఏమైంది మనోహరి అంటూ అమర్తో సహా అందరూ తప్పు చేశాను మనము అని అనడంతో అమర్తో సహా అందరు హాల్లోకి వస్తారు.
మనోలాల
తప్పు చేశాము మనము అని అనడంతో మనం తప్పు చేయడం ఏంటి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆరు విషయంలో మనం తప్పు చేశాము, అమర్ తప్పు చేశాము అని మనోహరి అంటుంది. ఆరు అక్క విషయంలో మనమేం తప్పు చేశాము అని భాగ్య అంటే, ఆ అస్థికల్ని మనం పుణ్యనదిలో కలపకుండా ఆరుని బాధ పెడుతున్నాం కదా, ఆరు ఇక్కడ ఇక్కడ ఉండి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. కాబట్టి వెంటనే ఆరు ఆత్మకి శాంతి చేకూర్చాలని వెంటనే ఆస్తికల్ని గంగలో కలిపేద్దామని మనోహరి చెబుతుంది. చూసారా గుప్తా గారు, అది నన్ను పంపించేయాలి అని ఎలా ప్రయత్నిస్తుందో అని ఆరు ఇదంతా కిటికీ దగ్గర నుంచి వింటూ గుప్తా గారితో చెప్తూ ఉంటుంది. అవును, ఆరు ఇక్కడ ఉందని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. కానీ ఇక్కడ మనల్ని అందరినీ చూస్తూ ఆరు ఎంత బాధపడుతుందో, కాబట్టి అలాగే కలిపేద్దాంలే మనోహరి అంటాడు. లేదు చేయకుండా మనం వెంటనే కలిపేద్దాము, నేను ఆల్రెడీ పంతులు గారితో మాట్లాడేశాను, ఎల్లుండి చాలా మంచి రోజంట, ఎల్లు ఎల్లుండే కలిపేద్దాము అని మనోహరి అంటుంది. ఎల్లుండి వద్దమ్మ అని పౌర్ణమి అని నిర్మలమ్మ అంటుంది. ఎల్లుండి పౌర్ణమి ఉంది కదా, ఆరుకి శక్తులు వచ్చే రోజు, అది అది కరెక్ట్ అయితే ఇక్కడే ఉండాలి అని అంటే ఎల్లుండి లోపల ఆ ఆస్తికల్ని కలిపేయాలి, లేదంటే అది ఏదో ఒక ప్లాన్ చేసేసి ఆస్తికల్ని పుణ్యనదిలో కలపకుండా ఏదో ఒకటి చేస్తుంది. కాబట్టి ఎల్లుండి లోపే కలిపేయాలి అని ఇప్పుడు ఏం చెయ్యాలి అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమర్ పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు కలుపుదాము అని నిర్మలమ్మ అంటే అలాగే అని అమర్ అంటాడు. చూడు అమర్, మనం ఎల్లుండి పౌర్ణమి అయితే రేపే ఎందుకు ఆస్తికల్ని కలపకూడదు, ఆరు సంతోషంగా ఉండటమే కదా మనకు కావాలి, కాబట్టి రేపే కలుపుదాము అని మనోహరి అంటుంది. రేపే ఎందుకు అని బాగే కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఆరుకి ఎంత త్వరగా అయితే మనం శాంతి చేకూరుస్తే అంత మంచిది కదా అని మనోహరి అంటుంది. అమర్ అలా ఏమీ వద్దు, పౌర్ణమి తర్వాత మనం కలుపుదాము, అదే మంచిది, పౌర్ణమి లోపల కలపడం మంచిది కాదు అని నిర్మలమ్మ అంటుంది. అవునండి అత్తయ్య గారు చెప్పినట్లు కరెక్ట్ అనిపిస్తోంది అని బాగి అంటుంది. సరే అమ్మ చెప్పినట్లు పౌర్ణమి తర్వాతే కలుపుదాము అని అమర్ అంటాడు. రాథోడ్ అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేయు అని చెప్పటంతో అలాగే అని రాథోడ్ అంటాడు. బాగి ఆలోచన పడితే ఆరు ఇదంతా విని చాలాగా బాధపడుతూ గార్డెన్లోకి వస్తుంది. గుప్తా గారు కుర్చీలో కూర్చొని అసలు రేపే ఆ మనోహరి చెప్పినట్లు ఆస్తికల్ని కలిపేసి ఉంటే నాకు ఈ కాపలదారుడు పని తప్పి ఉండేది కదా, ఈ బాలికకి చాలా రోజుల సమయం దొరికింది, ఒక్క నిమిషం దొరికితేనే ఈ బాలిక ఏదేదో ప్లాన్ చేస్తుంది, ఇప్పుడు ఈ మూడు రోజులు ఏం చేస్తుందో ఏమో, ఈ బాలిక ఏ ప్రణాళిక వేయకుండా నేను జాగ్రత్తగా ఉండాలి అని గుప్తా గారు అనుకుంటూ ఉంటాడు. ఆరు కుప్పకూలిపోయి గార్డెన్లో బాధపడుతూ ఉంటే గుప్తా గారు వెంటనే ఆరు దగ్గరికి వచ్చి బాలిక బాధను తీర్చలేను కానీ కన్నీళ్లను తుడుస్తాను కదా అని మనసులో అనుకుంటూ, చూడు బాలిక, ఇందులో నేను తప్పిదము ఏమీ లేదు, అంతా వీధి రాత కాబట్టి ఇంకేమీ ఆలోచించకుండా నువ్వు మా లోకంకి వచ్చేయు అని గుప్తా గారు అనడంతో అర్ధాంతరంగా ఇలా నా ప్రయాణం ముగిసిపోవాల్సిందేనా గుప్తా గారు, మీరు ఏమి చేసి నా ప్రయాణాన్ని అడ్డుకోలేరా అని ఆరు బతిమిలాడుతూ వేడుకుంటూ ఉంటుంది. అయితే ఆరు ఒక్కసారిగా లేచి నిల్చొని అన్నీ అడుగుతానని బతిమిలాడుకుంటానని అడుగుతున్నారా? ఆ రోజులన్నీ పోయాయి గుప్తా గారు, అయినా పౌర్ణమి ఉంది కదా, ఆ రోజు నాకు శక్తులు వస్తాయి అన్న సంగతి మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారేమో. అయినా మీ ముక్కోటి దేవతలందరూ కూడా ఒక్కటైపోయి నన్ను సైడ్ చేసేద్దాం అనుకుంటున్నారేమో. ఆ రోజులన్నీ పోయాయి గుప్తా గారు అని పౌర్ణమి రోజు నాకు అనుకూలమైన రోజు, నేను ఆ రోజు మనోహరి అంతు చూసేస్తాను. మిమ్మల్ని బతిమిలాడుకోవడాలు, నేను ఏడుస్తూ కూర్చోవడాలు అన్ని రోజులు కూడా పోయాయి అని ఆరు అనడంతో, అంటే నువ్వు ఇక్కడ కూర్చొని ఏడవటం లేదా బాలిక అని గుప్తా గారు అంటారు. లేదు గుప్తా గారు లేదు, భయపడే రోజులు బాధపడే రోజులు అన్నీ కూడా పోయాయి. నేను ఎప్పుడు కూడా మీ లోకానికి రావడానికి బాధపడలేదు, మనోహరి ఈ ఇంట్లో ఉండగా రావడానికి బాధపడ్డాను అంతే. చూడండి ఈ మూడు రోజుల్లో ఆ మనోహరి సంతోషంగానే పైకి వస్తాను అని ఆరు చెప్పటంతో విధికి విరుద్ధంగా ఏది కూడా చేయకూడదు అని బాలిక చెబుతూ ఉంటే, ఆహా నేను ఏ తప్పు చేయకుండా మీరు నా ప్రాణాలు తీసుకువెళ్ళొచ్చు, నేనేమో ఏ తప్పు చేయకూడదా? చూడండి గుప్తా గారు, పౌర్ణమి లోపే నా ఆస్తికల్ని కలుగా కలిపి చూసేదాన్ని కదా, అంటే దేవుడు నాకు చివరి అవకాశాన్ని ఇచ్చాడు కాబట్టి సద్వినియోగం చేసుకుంటాను, నేనేంటో చూపిస్తాను అని ఆరు అంటుంది. ఆరు బాధపడుతూ కూర్చున్నావు కాబట్టి ఆ బాధలోనే నిన్ను మా లోకంలోకి తీసుకొని వెళ్తాము అని కలగంటిని నేను అని గుప్తా గారు అంటారు. మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినందుకు సారీ గుప్తా గారు, నా చెల్లెలు బాగి జోలికి వస్తారు అని ఆ మనోహరి నాతోనే సవాల్ చేసింది. పౌర్ణమి రోజు నేను ఆటే కూడా ఆడతాను, మీరే చూ కథలు ఎలాంటి ట్విస్ట్ ఉంటాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.